सक्तुमिव तित उना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. మనందరికీ తెలుసు, ఉగాది రోజున పంచాంగ శ్రవణంలోనే మనం చెప్పుకున్నాం. ఈ ఉగాది మంగళవారంతో ప్రారంభమైంది. మంగళవారం నాడే ఉగాది పండుగ వచ్చింది. ఏ వారంతో అయితే తెలుగు సంవత్సరం కొత్త సంవత్సరం ప్రారంభమవుతుందో ఆ సంవత్సరానికి రాజు ఆ వారాధిపతే ఉంటాడు. ఆ విధంగా మనం చూసుకున్నట్లయితే మంగళవారంతో సంవత్సరం ప్రారంభమైంది కాబట్టి మంగళవారానికి అధిపతి మంగళుడు. మంగళుడు అంటే ఎవరండి? కుజుడు, అంగారకుడు. మంగళవారంతో సంవత్సరం ప్రారంభమైంది కాబట్టి అంగారకుడు ఈ సంవత్సరానికి రాజుగా ఉన్నాడు. అంగారకుడు రాజుగా ఉండడం అనేది అంత శుభ సూచకం కాదు. అంగారకుడు వివాదాలకు కారకుడవుతాడు, అస్త్రశస్త్రాలకు కారకుడవుతాడు. అదేవిధంగా యుద్ధాలకు, ఆయుధాలకు, వీటన్నింటికీ కూడా అంగారకుడు కారకుడవుతాడు. సహజంగా అంగారకుడు చాలా సందర్భాల్లో ప్రశాంతతను ఇవ్వడు. మంగళవారం పూట మంచి కార్యక్రమాలు చేయకూడదు, మంగళవారం నాడు శుభ కార్యక్రమాలు, శుభకార్యాలు ఏవి కూడా ప్రారంభించకూడదు అని చెప్పే కారణం అదే. మంగళవారం నాడు ప్రారంభించేది వివాదాస్పదంగా మాత్రమే ఉంటుంది. కానీ మంగళవారం నాడు యుద్ధాలు మొదలు పెట్టవచ్చు, యుద్ధాలకు వెళ్ళవచ్చు, యుద్ధంలో విజయం సాధించే అవకాశం ఉంది. ఆయుధ వ్యాపారాలు కూడా మంగళవారం నాడు మొదలు పెట్టవచ్చు, అస్త్రశస్త్రాలు. ఈ విధంగా వివాదాలకు సంబంధించినది మాత్రమే అంగారకుడు మనకు ఎప్పుడూ కూడా ఎక్కువగా అనుగ్రహిస్తూ ఉంటాడు. అందువలన మంగళవారం నాడు శుభకార్యాలేవి మనం మొదలు పెట్టము. కానీ ఈ సంవత్సరం ప్రారంభమే మంగళవారంతో ప్రారంభమైంది. అందుకే ఈ సంవత్సరానికి ఆయన రాజయ్యాడు. అంగారకుడు రాజు కావడం వల్ల కలిగే పరిణామాలేమిటి, అశుభ పరిణామాలేమిటి అని మనం గతంలోనే చెప్పుకున్నాం. యుద్ధాలు, యుద్ధ భయాలు ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా 2 యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి. అయినప్పటికీ కూడా మూడవ యుద్ధం కూడా నిన్ననో మొన్ననో ప్రారంభమైంది, ఉగాది తరువాతే ప్రారంభమైంది అని అనుకుంటూ ఉన్నాను. ఆ యుద్ధం మరింత తీవ్రంగా మారనుంది అని కూడా మనకు సంకేతాలు కనిపిస్తూ ఉన్నాయి. దీనికి అంగారకుడు కారకుడవుతాడు. ఈ సంవత్సరం పూర్తయ్యేంత వరకు కూడా యుద్ధాలు, యుద్ధ భయాలు ఇదే విధంగా కొనసాగుతూ ఉంటాయండంలో సందేహం లేదు. అంగారకుడు ఇచ్చేటటువంటి అశుభ ఫలాలు, అంగారకుడు వల్ల కలగబోయేటటువంటి అనర్థాలు ఏవైతే ఉన్నాయో వాటి నుండి వ్యక్తిగతంగానైనా మనం బయటపడ్డానికి, ఎందుకంటే అంగారకుడు రాజు కావడం వల్ల, క్రోధి నామ సంవత్సరం కావడం వల్ల ప్రతి ఇంటిలోనూ కూడా గొడవలు, తెలియని భయాలు ఇవన్నీ కూడా ఉంటాయని మనం చెప్పుకోవడం జరిగింది. వాటి నుండి బయటపడాలి అని అంటే స్కాంద పురాణంలో చెప్పినటువంటి ఒక అంగారక స్తోత్రాన్ని మనం ఇప్పుడు చెప్పుకుందాం. చాలా చిన్న స్తోత్రం. ఈ అంగారక స్తోత్రాన్ని ప్రతిరోజు కూడా మనం పారాయణ చేసుకున్నట్లయితే, కనీసం 3 సార్లు పారాయణ చేసినట్లయితే మనకు మంచి ఫలాలు వస్తాయి. ఓం అంగారకశక్తిధరో లోహితాంగో ధరాసుతః కుమారో మంగళో భౌమో మహాకాయో ధనప్రదః ఋణహర్త దృష్టికర్త రోగకృద్రోగనాశనః విద్యుత్ప్రభో వ్రణకరః కామదో ధనహృత్కుజః సామగానప్రియో రక్తవస్త్రో రక్తాయతే క్షణః లోహితో రక్తవర్ణశ్చ సర్వకర్మావరోధకః రక్తమాల్యధరో హేమకుండలీగ్రహనాయకః. నామాన్యేతాని భౌమస్య యః పఠేత్ సతతం నరః ఋణం తస్య చ దౌర్భాగ్యం దారిద్ర్యం చ వినశ్యతి ధనం ప్రాప్నోతి విపులం స్త్రియం చైవ మనోరమాం వంశోద్యోతకరం పుత్రం లభతే నాత్ర సంశయః. యోర్చయేదన్హి భౌమస్య మంగళం బహుపుష్పకైః సర్వానశ్యతి పీడా చ తస్య గ్రహకృతా ధ్రువం. ఇతి శ్రీస్కాందపురాణే అంగారక స్తోత్రం. ఈ అంగారక స్తోత్రం ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు పఠించాలి అని చెబుతూ ఉన్నారు. ఈ అంగారక స్తోత్రం మనకు ప్రసాదించేటటువంటి ఫలాలేమిటి ఇందులోనే మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఏమిటా ఫలాలు అనంటే నామాన్యేతాని భౌమస్య, అంగారకుడు యొక్క పేర్లు ఏవైతే ఉన్నాయో ఆ పేర్లను ఎవరైతే ఎక్కువ సార్లు జపిస్తూ ఉంటారో రుణం తస్య చ, అప్పులు తీరుతాయి. దౌర్భాగ్యం, కొంతమందికి దురదృష్టం ఉంటుంది, ఎంత ప్రజ్ఞ ఉన్నప్పటికీ కూడా, ఎంత టాలెంట్ ఉన్నప్పటికీ కూడా ఉద్యోగాలు రావు, పైకి రాకుండా ఉంటూ ఉంటారు. అలాంటి వాళ్లకు దురదృష్టం ఎక్కువగా ఉంది అని అర్థం. కావున దురదృష్టం పోవాలంటే కూడా ఈ స్తోత్రాన్ని పఠిస్తూ ఉండాలి. దారిద్ర్యంచ వినశ్యతి, దరిద్రం అంటే డబ్బు లేకపోవడం, కడు పేదరికం, ఇది కూడా పోతుంది ఈ స్తోత్రం వల్ల. ధనం ప్రాప్నోతి, డబ్బులు బాగా వస్తాయి. ధనం ప్రాప్నోతి విపులం. స్త్రియంచైవ మనోరమాం, పెళ్లి కాని వారు కూడా ఈ స్తోత్రాన్ని ఎక్కువగా పఠించినట్లయితే మనోరమాం స్త్రియం అంటే మనస్సు ఎంతో చక్కటి అందమైనటువంటి మంచి మనస్సు కలిగినటువంటి అమ్మాయి కూడా లభిస్తుంది భార్యగా అని చెబుతూ ఉన్నారు. సంతానం లేని వారు ఈ స్తోత్రాన్ని పఠించినట్లయితే వంశోద్యోతకరం పుత్రం, వంశాభివృద్ధి చేయగలిగేటటువంటి కొడుకు కూడా లభిస్తాడు. నాత్ర సంశయ.
యోర్చయేదన్హి భౌమస్య మంగళం బహుపుష్పకైః. మంగళవారం నాడు పట్టపగలు ఎవరైతే అంగారకుణ్ణి వివిధ పుష్పాలతో పూజిస్తారో వాళ్లకు కూడా అంగారక గ్రహం యొక్క దోషాలు పోతాయి, కుజ గ్రహం యొక్క దోషాలు పోతాయి. అదేవిధంగా వాళ్లకు అన్నీ కోరుకున్న కోరికలన్నీ కూడా సిద్ధిస్తాయి అని మనకు ఈ స్తోత్రంలో ఉన్నది. కావున ఈ స్తోత్రాన్ని అవకాశం ఉన్నవారు, అవసరం ఉన్నవారు తప్పక ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు పఠించండి. స్వస్తి.